ఐదు సంవత్సరాల్లో పోయింది అది. కానీ మా సార్ ఆ నాలుగు సంవత్సరాల్లో ముందు ఉండేటప్పుడు ఒరే మనకి బ్రిడ్జింగ్ చాలాసార్లు చేశారు సారు, కానీ మీ మీరు ఇక్కడ కానీ కాలువ కానీ ఉంటే మీకు గతంలో కాకుండా బాగా మీకు బాగా కాలువ బాగా శుభ్రం చేసి బోర్డులు కట్టుకునేలా చేస్తామని చెప్పేసి ఆ టైంలో హామీ ఇచ్చారు. కానీ వైసీపీ వచ్చిన తర్వాత మాకు మా కాలువ లేకుండా ఇది ఇళ్ల పట్టాలు ఇస్తాననే పేరుతో కాలువ మొత్తం కప్పెట్టేస్తుంటే కరోనా టైంలో అప్పుడు రెండు వేల ఇరవై ఆ రెండు వేల ఇరవై టైంలో ప్రతి ఒక్కరు ఇళ్లలో ఉంటారు. కరోనా అంటే అంత భయం మన అందరికీ. కానీ ఆ టైంలో మా ఇళ్లలో నుంచి వచ్చి మామూలుగా ఎప్పుడు కూడా పట్టాల మీద కూర్చునే అలవాటు. ఒక క్రైన్ వచ్చి క్రైన్ వచ్చి తవ్వుతుంది. ఇదేంటి క్రైన్ తవ్వుతుంది ఏంటని చెప్పి ఆ క్రైన్ వాడిని అడిగితే ఇదే క్రైన్ తవ్వేదే మీకు కాలువ అన్నారు. అది చూస్తే ఒక అరవై అడుగులు కాలువ. మాకున్న బోర్డులు యాభై అడుగులు ఉన్నాయి, నలభై నాలుగు అడుగులు ఉన్నాయి, యాభై అడుగులు ఉన్నాయి. కానీ బోట్లు ఎలా తిరుగుతాయని చెప్పేసి ఆ రోజు అక్కడ ఉన్న నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ నాయకులు కలవడం జరిగింది. కలవడం జరిగితే వాళ్ళు వచ్చారు. అక్కడికి వచ్చి ఇదే మీకు కాలువ, ఇటుపక్క ప్రాజెక్ట్, ఇటుపక్క ఒకటి గ్రీన్ మ్యాట్ వస్తుంది, ఇటుపక్క గ్రీన్ మ్యాట్ వస్తుంది, చాలా బాగుంటుంది అని అడిగితే ఎన్ని అడుగులు ఇస్తారని చెప్పి మేము అడిగితే ఈ అరవై అడుగులే కావాలన్నారు. అరవై అడుగులు ఎలా సరిపోద్ది? పెద్ద పెద్ద బోర్డులు ఉన్న మన మన కాలువలోను ఈ బొంతుని కడితే ఇక్కడ కట్టుకోవడానికి ప్లేస్ సరిపోద్ది అని చెప్పి ఆ రోజు నిలదీస్తే, అయితే మేము సార్తో అడిగి మేము చెప్తామని చెప్పి సెకండ్ రోజు మాకు టైం ఇచ్చారు. సెకండ్ రోజు మళ్ళీ వచ్చారు. వస్తే అది కట్టడానికి జరగదంటే మేము ఒప్పుకో అన్నాం. మేము ఒప్పుకోకపోతే, మీరు ఒప్పుకోకపోతే ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తుంది, మా పని మనం చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే తర్వాత సెకండ్ రోజు ముప్పై నలభై మంది పోలీసులు మా మీదకి వచ్చేసి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి. అప్పుడు అక్కడ ఉన్న తేలేలు బ్యాచ్ ఏదైతే ఉందో ఆ రోజు కానీ అడ్డుకోకపోతే ఈ రోజు కాలువ అన్నది ఉండదు మన గ్రామానికి. ఈ రోజు అదే కాలువ ఈ రోజు కాపాడుకోలేదు జరిగిందంటే ఆ రోజు కొండబాబు సార్ ఇలా కప్పెట్టేసి మా మీద కేసులు పెడుతున్నారు, మమ్మల్ని కాపాడండి సార్ అంటే వెంటనే ఆ ఉన్న కార్యకర్తలు ముంగురాజు గారు, తుమ్మల రమేష్ అన్నయ్య, ఆ ఎరిపిల్లి రాంబాబు, సోడిపిల్లి సతీష్ వచ్చారు. మా దగ్గరకు వచ్చి తమ్ముడు మీరు భయపడకండి, దానికి మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని అడగడం జరిగింది. ఆ రోజు మాకు సాయం చేయడం వల్ల ఈ రోజు కాలువ ఉంది. మాకు కావాల్సింది ఏది కాదు, వంతెన కట్టాలి. కానీ అది జరగలేదు ఐదు సంవత్సరాల్లో. మాకు కావాల్సిన కాలువ, కాలువ డెవలప్మెంట్ కావాలి. సార్ మాట ఇచ్చారు, సార్ మీరు మాట ఇచ్చిన ప్రకారంగా అది ఏదైతే ఉందో మాకు బోర్డులు కట్టుకోవడానికి ప్లాట్ఫామ్ కావాలి. ప్లాట్ఫామ్ కట్టిన తర్వాత మొత్తం తవ్వించాలి, కంపల్సరీ డ్రిడ్జింగ్ చేయించి మాకు బోర్డులు కట్టుకునేలా చేస్తే, ఓ బ్రిడ్జి కట్టి మాకు చేస్తే మీరు చేసిన సాయం మా జన్మలో మర్చిపోం, మిమ్మల్ని గెలిపించుకునే సాయం మాది. ఇంకోటి సార్, ఇంకొక మాట సార్, సార్ సార్ మీరు ప్రతిదీ ప్రతిదీ బీసీలకి బీసీలు అంటే చదువుకున్న వాళ్ళు లేరని చెప్పేసి ఊర్లో అనుకోకండి సార్. ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి ఒక చదువుకునే ఒక ఉన్నాడండి. ఇంటర్ చదువుకున్నవాడు ఉన్నాడు, డిగ్రీ చదువుకున్నవాడు ఉన్నాడు, ఇంజనీరింగ్ చదువుకున్న దుమ్ములపేటలో చాలా మంది ఉన్నారు. ఒకడు ఒకప్పుడు నాలుగు సంవత్సరాల కిందట అక్కడ మీకు తెలిసే ఉంటుంది సార్, ధర్నా చేశారు. ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ ధర్నా చేసి ఫస్ట్ మాట ఏంటంటే పోర్టు నుంచి ఉద్యోగాలు కావాలండి. ఈ రోజు ఉద్యోగాలు లేవు, ఎవరు అడగట్లేదు, అవన్నీ మర్చిపోయారు. మాకు పట్టాలొద్దు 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 ఏ పట్టాల కోసం కొట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరిని. ఈ రోజు పట్టాలు కొట్టుకోవడమే జరుగుతుంది కానీ గ్రామ అభివృద్ధి కోసం ఎవరు చేయట్లేదు సార్. మాకు కావాల్సింది ప్రతి నిరుద్యోగి, ఊర్లో ఉన్న నిరుద్యోగులకి పోర్టేరియా, ప్రతి పోర్టేరియా ఏ ఊర్లో ఉన్నా వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. కానీ అక్కడ నుంచి పోర్టేరియా అన్న వాడికి ఒక నిరుద్యోగి ఒక ఉద్యోగం కూడా లేదు సార్. మీరు వచ్చిన తర్వాత మాకు హామీ ఇవ్వండి, కంపల్సరీ నిరుద్యోగులకి కంపల్సరీ అక్కడ పోర్టేరియా నుంచి ఉద్యోగాలు కల్పిస్తాం, మీ కాలం డెవలప్మెంట్ చేసి మీ బోర్డులు కట్టుకునేలా చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వండి సార్. అది చాలు. మా తేలేలు బ్యాచ్ ఏదైతే ఉందో యుద్ధంలో ఆ రోజు మేము పోరాడం, కేసులు పెట్టినా రైతులకి సార్, ఇంట్లో ఉంటే పోలీసులు వచ్చేవారు, మమ్మల్ని భయపెట్టారు. కానీ ఆ రోజు మా ఈ టైంలో మీరే కాపాడారు సార్. వార్నింగ్ సార్. మళ్ళీ ఇంకోటి సార్ ఏంటంటే మేము అప్పుడు చిన్నపిల్లలం కనుక మేము వెళ్ళలేదు సార్. వెళ్ళకపోతే పెద్ద పెద్ద వాళ్ళు ఒక పది మందిని రెడ్డి గారు రమ్మంటే వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేశారు అనుకుంటున్నాం, మీ మీద రౌడీ షీటర్ ఓపెనింగ్ చేస్తాం, మేము కిడ్నాప్ చేస్తాం, మేము నాలుగు సంవత్సరాల వరకు మేము బయటికి రానికుండా చేస్తాం, వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. అంటే మళ్ళీ ఇంకోటి చూడండి సార్, కార్యకర్తలుగా మేము పనిచేసి వాళ్ళకి ఓట్లు వేసినందుకు వాళ్ళకి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళడానికి మేము చేసింది. ఆ రోజు మేము ఆ రోజు కష్టపడి మేము గెలిపిస్తే మమ్మల్ని పోలీస్ స్టేషన్లు పంపిస్తానని మమ్మల్ని ప్రయోజనాలకి ఒక్క కార్యకర్త కూడా అక్కడ ఉన్న నాయకుడు, వైసీపీ నాయకుడు ఒక్కడు కూడా అడగలేదు సార్. పక్కనే ఉన్నారు, ఒక్కరు కూడా అడగలేదు. ఇదేంటి వీళ్ళు మన కార్యకర్తలు కదా, వీళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తారు? వాళ్ళు అడిగింది న్యాయమే కదా, అక్కడ అడిగింది మేము న్యాయం, మాకు మేము అడుగుతున్నాం. ప్రతి ఊర్లో ప్రతి దగ్గర ఏ కార్యకర్తకైనా ఏ పార్టీకైనా ప్రతిపక్షం అన్నది అడుగుతుంది. అడిగేటప్పుడు వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టడం చాలా దారుణం. వాళ్ళు ముప్పై రెండు కేసులు పెట్టి మా ఊర్లో కార్యకర్తలు ఒక్కరిని కూడా కుంభాభిషేకం రేవని మనం కాపాడుకున్న హక్కు పాపం. వాళ్ళు ఎంత కష్టపడ్డారో, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని వాళ్ళు ఎంత బాధపడ్డారో, వాళ్ళు ఎన్నో ఆడోళ్ళు. తప్పు, ఇది చాలా తప్పు. దానికి ఫస్ట్ కొంట వాళ్ళు బయటికి రావడానికి కారణమైన మన కొండబాబు గారికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం సార్. మీరు లేకపోతే చాలా వరకు చాలా వరకు ఎంతో మంది కేసులు ఈ రోజు ఇప్పుడు వరకు ఉండాలి. మీరు మీ అండ మాకు ఎప్పుడు ఉండాలని మొత్తం మా తేలేలు బ్యాచ్ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు మీకు ఓటేసి గెలిపించుకుంటాం మేము హామీ ఇస్తున్నాం సార్. కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం.
ఓకే, మనోడు చెప్పింది ఈ పనులన్నీ మనం ఐదు సంవత్సరాల నుండి మనం చేసి ఉండేవాళ్ళం. చిన్న విషయం చెప్పాలి, రేవు మూసేస్తే మూత పడితే బోట్లు వచ్చేవి కాదు, వెంటనే డ్రెడ్జింగ్ చేసేవాడు నేను, అవునా కదా? ఈజీగా వచ్చేసి అక్కడ వరకు. ఆ బ్రిడ్జి కూడా కట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు వెంటనే చెప్పాను, సార్ బ్రిడ్జి చిన్నదైపోయింది, బోట్లు లోపల రావట్లేదంటే సాగరమాలలో పెట్టారు బ్రిడ్జి. ఆ రోజు మీటింగ్ పెట్టి చెప్పాను మీకు, ఈ రోజు ఇంతవరకు పూర్తి కాలేదు. అదే బ్రిడ్జి కంటిన్యూ అయిపోయిన తర్వాత కాకినాడ రింగ్ రోడ్ చేయాలని చెప్పేసి అచ్చంపేట జంక్షన్ నుంచి అలాగా చీడీల పారు మీదుగా అటు నుంచి బ్రిడ్జి వస్తుంది, పోడాలపేట దగ్గరికి వెళ్తుంది. మూడో బ్రిడ్జి పెడతాను సార్ ఇటేపు, అది అక్కడ కలిస్తుంది పోడాలపేట ధర. కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి చూసుకుని రింగ్ రోడ్ అవుతుంది అని చెప్పి అడిగితే ఎంత అవుతుంది అని అడిగారు. నూట పదహారు కోట్లు అవుతుంది ఎస్టిమేషన్ వేశారు. కాకినాడ స్మార్ట్ సిటీ వచ్చింది కాబట్టి ఇది రింగ్ రోడ్ అవ్వాలని చెప్పి నూట పదహారు కోట్లు ఇచ్చారు. అప్పుడు ఈ బ్రిడ్జి ఏమో సాగరమాలలో పెట్టారు, మీకు మీటింగ్ పెట్టి చెప్పాను, అది మనం ఉండుంటే అయిపోను, అవునా కదా?
అండుంటే అయిపోయాను. ఆ బ్రిడ్జి అవ్వలేదు, ఈ బ్రిడ్జి అవ్వలేదు. ఏంట్రా అభివృద్ధి జరిగిందంటే చంద్రశేఖర్ రెడ్డి అభివృద్ధి జరిగాడు, కాకినాడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి ఎవరికి జరిగింది? చంద్రశేఖర్ రెడ్డికి అభివృద్ధి జరిగింది. ఆయన దోసుకుంటున్నాడు, దాచుకుంటున్నాడు తప్ప ప్రజల కోసం పనిచేయలేదు. నేను ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తాను, మీకోసం పనిచేస్తాను. ఈరోజు మనం కూడా చెప్పినట్టుగా ఆ బ్రిడ్జి కట్టి పూచి నాది, బోట్లు కింద నుంచి వచ్చి ఇక్కడ కట్టించుకునే చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. సాగరమాలలో పెట్టాం, ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, అది కొత్తగా పెట్టక్కర్లేదు, మన ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. కానీ వీళ్ళు అభివృద్ధి పక్కన పెట్టేశారు. ఆ బ్రిడ్జి కట్టిన తర్వాత బోట్లన్నీ లోపలికి రావాలి, ఇక్కడ కట్టుకోవాలి, ఇంటి దగ్గరే బోటు కట్టుకునేలాగా చేస్తాడు ఈ కొండబాబుని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ అవకాశం ఉంది. ఏదైతే కాలువ పెట్టారో అది నేను ఆపాను. ముప్పై రెండు మీద కేసులు పెట్టారు, నెల రోజులు బాసానాలని, ఆడవాళ్ళని మగవాళ్ళని ముప్పై రెండు మీద రేవు అమ్మేశాడు. అది కూడా పోరాటం చేశాం. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఈ ఊర్లో పట్టించుకున్నాం. హై స్కూల్ కట్టాలని ప్లాన్ చేశాను, స్థలం కేటాయించాను, ప్రారి కూడా కట్టాను. హై స్కూల్ కట్టారా? కట్టలేదు హై స్కూల్. వీళ్ళందరూ చాలా దూరం వెళ్తున్నారు పిల్లలు అని చెప్పేసి హై స్కూల్ శాంక్షన్ చేశాను. దాని ప్రారి కూడా కట్టి స్కూల్ శాంక్షన్ చేశాను. మీ అందరితో మీటింగ్ పెట్టాను. మొన్న చూస్తే గోడ అలాగే ఉంది, స్కూల్ కట్టలేదు, ఏది కట్టలేదు. మార్కెట్ కట్టాను, మార్కెట్ మార్చారా? మార్కెట్ అక్కడ చూస్తుంది, మార్కెట్లో ఏముందో, చేపల మార్కెట్ లేదు, చెత్త ఉంది, చెత్త బళ్ళు ఉన్నాయి, నేను చూశాను. అవునా? చెత్త బళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మార్చారా? అదే మనం మీటింగ్ పెట్టిన తర్వాత మార్చారు, మనం చెప్పిన తర్వాత అలా ఉంది. సరే, ఏదైనప్పుడు కూడా మనోళ్ళు చెప్పినట్టుగా మీరే కాదు, గతంలో చిన్న విషయం చెప్పాలి మీకు. గతంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ కొత్తగా వచ్చినప్పుడు ఈ ఊర్లో అండి కాంగ్రెస్ ఒకే ఒక ఓటు పడ్డదండి, ఒకే ఒక ఓటు. మళ్ళీ అదే విధంగా జరగాలి. ఈ ఊర్లో మన తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకెవ్వరు కూడా ఇంకా ఓటేసే ప్రసక్తి ఉండకూడదు. అందరికీ చెప్పాలి, ఈ ఊరు బాగు చేసే బాధ్యత ఈ కొండబాబు తీసుకుంటాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకున్న సమస్యలన్నీ పరిష్కారం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నా తరపున, మన అధ్యక్షుడు నారా చంద్రబాబు తరపున మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.